ఆకాశానికి ఎక్కాలనుకున్నప్పుడు నిచ్చెన కూడా అక్కడికే వేయాలి కదా. అలా కాకుండా నేల మీదే నడుస్తా ఆకాశానికి ఎక్కాలి అంటే కుదురుతుందా చెప్పండి? ఈ ఫార్ములాని చాలా బాగా అర్థం చేసుకున్నారు జక్కన్న. ఇంటర్నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్ చేస్తున్నారు కాబట్టి ప్లానింగ్ కూడా అలాగే చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకుని సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తున్నారు ఘట్టమనేని అభిమానులు.
మహేష్ మాస్ అప్పీల్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారు జనాలు. దానికి తోడు first telecast T R P nine point two three రావడంతో పండగ చేసుకుంటున్నారు అభిమానులు. మహేష్ స్టామినా అంటే ఇది అని సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ చేస్తున్నారు. మహేష్ నెక్స్ట్ రాజమౌళితో సినిమా చేయడానికి మేకోవర్ అవుతున్నారు. ఈ మధ్య ఫారెన్ ట్రిప్ ఫోటోల్లో ఆ మేకోవర్ కనిపించకుండా లుక్ని హైడ్ చేసుకున్నారు. అయినా తమ అభిమాన హీరో సినిమా డీటెయిల్స్ స్కూపీ లాగుతూనే ఉన్నారు ఫ్యాన్స్. వాళ్ల ఆసక్తిని గమనించిన రాజమౌళి ఈసారి థింక్ బిగ్ అంటూ ఊరిస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ రివీల్ చేయడం జక్కన్నకు అలవాటు. అయితే ఈసారి అలా కాకుండా ఓ వీడియోతో కాన్సెప్ట్ని రివీల్ చేయాలనుకుంటున్నారట. ఇందులో ఆర్టిస్టులుండరు, జస్ట్ థీమ్ని పరిచయం చేయడానికే ప్లాన్ చేస్తున్నారు కెప్టెన్. ఇంటర్నేషనల్ రేంజ్లో చేయబోయే ప్రాజెక్ట్ కాబట్టి అక్కడి ట్రేడ్ వర్గాలను కూడా అట్రాక్ట్ చేయాలంటే ఇలాంటి ట్రెండీ ట్రిక్స్ని కంపల్సరీ ఫాలో కావాలని అనుకుంటున్నారట జక్కన్న.